గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. మనకి శివుణ్ణి ఎలా పూజించాలి, ఏ విధంగా పూజించాలో పురాణాలు మనకు క్షుణ్ణంగా మనకి వివరిస్తున్నాయి. ఆ యొక్క వివరాలన్నీ కూడా మీకు అందజేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. అందరికీ కూడా జై శ్రీరామ్. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి విషయాన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే మనం శివుడికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఏ ఏ పుష్పాలతో అభిషేకిస్తే మనం తరిస్తామో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే తెల్లారగట్ల మనం ప్రాతకాలమే నిద్రలేచి శివుడిని నందివర్ధన పూలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా సూర్యోదయం అయిన తర్వాత ఎర్రటి మందారాలతో శివుడికి అభిషేకం పూజ చేసుకుంటే మంచిది. అదేవిధంగా మధ్యాహ్నం అయితే గోగి పువ్వులు, మధ్యాహ్నం గోగి పువ్వులు, సాయంకాల సమయంలో పచ్చటి పసుపు పచ్చని చామంతి పువ్వులు, పసుపు పూలు అనమాట. పసుపు మీకు నచ్చిన పసుపు పూలు అన్నీ తెచ్చుకొని శివుడికి చక్కగా అలంకారం చేసుకొని చక్కగా పూజించుకుంటే ముక్తి మోక్షాలు వస్తాయని మనకి శివపురాణం వెల్లడి చేస్తుంది. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.